హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మళ్ళీ చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పట్లా కాకుండా కొంచెం స్పెషల్గా చేస్తాను. ఎప్పుడు నేను పచ్చి కొబ్బరి అలాగే ఎండు కొబ్బరి వేసి చేస్తాను కదా చికెను. ఈరోజు కొబ్బరి పొడి కానీ టమాటా కానీ వేయకుండా గ్రేవీ గ్రేవీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే హాఫ్ కేజీ చికెన్ అండి, కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో అయితే నేను నిమ్మకాయ వేసుకుంటాను. ఒక ఫుల్ సైజ్ నిమ్మకాయ అయితే సగం ముక్క కట్ చేసుకున్నాను, ఒక సగం అయితే వేసుకుంటాను. చూడండి, నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి, 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను ఉప్పు. అలాగే కారం ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు, మొత్తం ఒక ఫుల్ కప్పు చూడండి, ఒక ఫుల్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసి మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, నేనైతే చికెన్ అంతా కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక గంట వరకు అలాగే పెట్టేసుకుంటాను. మసాలాలు అయితే ఏమీ వేయలేదు, ఓన్లీ ఉప్పు, కారం, పసుపు అవి మాత్రమే వేసుకున్నాను, పెరుగు, నిమ్మకాయ. ఇదైతే ఒక గంట వరకు మూత పెట్టేసి పెట్టుకుందాం. ఇదిగోండి, కర్రీ వండుకోవడానికి అయితే చికెన్ కర్రీ వండుకోవడానికి స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నానండి. చికెన్ అయితే ఒక గంట సేపు, గంట గంటన్నర అవుతుందండి నేనైతే కలిపి పెట్టుకొని. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం. దానికోసం అయితే ఇదిగోండి, నేనైతే ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఒక్క బిర్యానీ ఆకు వేస్తున్నాను. అలాగే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి ఉల్లిగడ్డలు అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను, తొందరగా ఫ్రై అవ్వడం కోసం. ఇదిగోండి, కొంచెం వేసుకుంటున్నాను.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఆనియన్ చూద్దాం ఎంతవరకు ఫ్రై అయినాయో. ఇవైతే ఇంకా ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇదిగోండి, ఇంతనైతే వేసుకుంటున్నాను. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో చికెన్ వేసుకుంటాను. ఇదిగోండి, ఇది ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. చికెన్ అంతా వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఇదిగో కర్రీ అయితే ఉడుకుతుంది, ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా కాసేపు ఉడికితే ఇది మంచిగా చిక్కగా అయిపోతుందండి. పెరిగేసుకున్నాం కదా. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దాం. కర్రీ అయితే దగ్గరకు అవుతుంది. ఇప్పుడు ఇందులో అయితే నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కొన్ని మసాలాలు వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ అయితే ఇదిగోండి ఇటు సైడ్ ఉంది ధనియాల పౌడర్ ఎక్కువ తీసుకున్నాను. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నాను.
చూడండి, నేనైతే ఇందులో టమాటా వేయలేదు, కొబ్బరి పొడి వేయలేదు, ఓన్లీ పెరుగు మాత్రమే వేసుకున్నాను. ఈ మసాలాలు కూడా పట్టాలి చికెన్కు. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మా చికెన్ కర్రీ అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూసారా ఎంత బాగుందో చికెన్ కర్రీ అయితే, చూడ్డానికే సూపర్గా ఉంది, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి కర్రీ. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లో తీసుకొని చూపిస్తాను చికెను. చూసారా, మా gravy gravy juicy juicy chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ఒక్క కప్పు పెరుగు వేసుకొని చేసుకున్నాను. ఇందులో ఏం ఎక్కువ వేయకుండా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఈ చికెన్ కర్రీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.